ఈ కంపోస్ట్ అనేది ఇందులోకి కింద నుంచి డైరెక్ట్గా వచ్చేయకుండా వస్తున్నాయి చూసారా, చిక్కుడు గింజలు, చిక్కుడు మొక్కలు వేసి వీటిని ఎండబెట్టనివ్వకూడదండి, ఎందుకంటే లోపల ఎర్త్వార్మ్స్ అనేవి చనిపోతాయి.
ఎంత పెద్ద అర్త్వామ్స్ అయితే కనిపిస్తున్నాయో, ఎంత చక్కగా లావుగా పెరిగాయండి ఇవి. మనం కిచెన్ కంపోస్ట్లు.
కృష్ణుడి కోసం రేఖ మందారం పూసింది, అలాగే ముద్ద మందారం కూడా పూసిందండి. పాదాల దగ్గర ఉంచుదాం ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందరూ ఉండాలి. ఈరోజు నేను గార్డెన్లో కొంచెం వర్క్ అయితే చేసుకోబోతున్నానండి. ఎందుకంటే చాలా టబ్స్లోంచి పాత మొక్కలు తీసేసి మళ్ళీ మనం కొత్త విత్తనాలు నాటుకొని నారైతే వేసుకొని ఉంచుకున్నాం కొన్నివి, మళ్ళీ అందులోకి షిఫ్ట్ చేయాలి కదా. సో ఆ పాత మట్టిని గుల్లగా చేసుకొని మరలా అందులో కొంచెం పోషకాలు కలుపుకొని మళ్ళీ మనం ఈ నారుని ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాం అనుకోండి, బాగా ఈల్డ్ వస్తుంది. సో నేనైతే ఈరోజు చేసుకోబోతున్న పని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అలాగే కొన్ని టిప్స్ కూడా చెప్పుకుందాము ఈ వీడియోలో. నేను అప్పుడప్పుడు ఈ మెథడ్స్ ఇవి ఫాలో అవుతూ ఉంటేనే మనం మొక్కల నుంచి మంచి ఈల్డ్ తీసుకోగలుగుతాం. ఎందుకంటే మనం పెంచుకునేది చిన్న చిన్న టబ్స్ కదండి. టబ్స్లోనో చిన్న చిన్న పాట్స్లోనో ఏమవుతుందంటే ఈ గ్రో బ్యాగ్స్లోనైనా పాట్స్లోనైనా టబ్బుల్లోనైనా మట్టి అలా చుట్టూ మనం వాటర్ చేసేస్తూ ఉంటాము, అలా ఉండిపోతుంది. దాన్ని కదలదీయడం కుదరదు కదండి. సో మనం ఒక్కొక్కసారి ఆ టబ్స్ని మొత్తం మట్టిని కిందకు వంచి మళ్ళీ అందులో కొత్త మట్టి కలిపి పెట్టినట్టయితే మనం వేసుకున్న కొత్త నారుకి ఇంకా కొత్త పోషకాలు అందుతాయి కాబట్టి మంచిగా మొక్కలు ఎదుగుతాయి, మంచి ఈల్డ్ అనేది వస్తుంది. ఎప్పుడు లాగే పాత మట్టిలోనే మళ్ళీ మనం పాత అవన్నీ తీసేసుకుంటాం ఈల్డ్ అంతా కూడా, మళ్ళీ ఆ పోషకాలన్నీ దానికి వెళ్ళిపోతాయి ఆ మొక్కకి. ఆ తర్వాత మట్టిలో మనకి ఆ పోషక విలువలు అనేవి ఉండవు కదా. సో మళ్ళీ ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొత్తగా వేసుకున్న నారుకి మంచి బలం పొంది చక్కగా మంచి ఈల్డ్ వస్తుందండి. అయితే ఈరోజు చేసుకుంటున్న కొన్ని పనులు మీతో షేర్ చేసుకుంటున్నాను, పదండి చూసేద్దాం. ఇప్పుడైతే గార్డెన్లో అవన్నీ కూడా కొన్ని తీసేసానండి, స్టాండ్స్ మీదవి కొంచెం మార్చేద్దాం అనుకుంటున్నాను. చిన్న రిపేర్స్ ఉన్నాయన్నమాట, అంటే కొన్ని పాట్స్ అవి తీసేసి కొంచెం మళ్ళీ పెద్ద సైజు టబ్సే ఇక్కడికి తెచ్చేద్దాం అనుకుంటున్నాను. కిందనున్నవి కిందన ఇంకా నేను పాదులు వేయదలుచుకోలేదు, సో ఇక్కడ వేసుకుందాం. అయితే ఇప్పుడు అది ఎలా చేసుకుంటున్నానో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? వెళ్ళిపోయే ముందు మీరు కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి టిప్స్ కోసం మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి MIND DIVERSION ఛానల్లో. అప్పుడప్పుడు నేను కోసుకుంటున్న చిన్న చిన్న వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, అది కూడా ఒక్కొక్కసారి చూసేయండి. ఓకేనండి, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇగోండి, ఈ చిన్న గ్రో బ్యాగ్స్ అనేవి తీసేసాను. ఇవన్నీ కొంచెం పక్కకి ఇట్లా తీసేసి ఇవన్నీ కూడా కిందకి మార్చేస్తాను. టబ్స్ అనేవి ఇక్కడ ఇలా అరేంజ్ చేసుకుందామండి, పెద్ద టబ్స్ లాంటివి. ఈ గ్రో బ్యాగ్స్ ఏమో కిందకి దించేసుకుందామని. టబ్స్ మళ్ళీ ఇక్కడ పెడితే పాదులు పైకి పాకడానికి కొంచెం కష్టం అవుతాయి కదా, అందుకని ఈ స్టాండ్ పైన పాదులు పెడదామని. సో ఇదైతే కిందకి ఇలా దించేసుకుందాం. ఇలాంటి కర్రలు ఉన్నాయనుకోండి, మనకి పాదు పాకేటప్పుడు చిన్న టైంలో ఇది మనకి సపోర్ట్ ఇవ్వడానికి బాగుంటాయండి. ఇలాంటివి స్టిక్స్ లాంటివి ఎప్పుడు కూడా గార్డెన్లో చాలా హెల్ప్ అవుతాయండి ఇవి. ఓకే, ఈ పాత మట్టలన్నీ కూడా తీసేసాను. వేరేగా కంపోస్ట్లో వేసేసుకుందాం. ఎండుటాకులతో కూడా మనం కంపోస్ట్ చేసుకోవచ్చు, లేదంటే బిగ్ టబ్స్లో కూడా అడుగును వేసేసి దానిపైన మనం మట్టి మిశ్రమం వేసేసుకోవచ్చు. ఇదైతే అప్పుడే కదపట్లేదండి, ఎందుకంటే దీనికి అంతా టొమాటోస్ నారు, అదే టొమాటోస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏం కదిపినా కూడా ఇరిగిపోతుంది, అందుకని ఇది ఒక్కటే ఉంచేద్దాం. ఈ గ్రో బ్యాగ్ తీసేద్దాం. గ్రో బ్యాగ్స్ మాత్రం చాలా బాగున్నాయండి ఇవి, స్ట్రాంగ్గాన. 2 years complete అయిపోయింది కానీ ఎక్కడ చెక్కు చెదరలేదు. ఇది మూడో సంవత్సరం అప్పుడే ఈ గ్రో బ్యాగ్స్ తీసుకొని చెక్కు చెదరలేదండి అసలు. ఇక్కడ ఉన్న గులాబీ మొక్కలన్నీ కూడా నేను కిందకి షిఫ్ట్ చేస్తానండి. కొన్ని స్టెమ్స్ కటింగ్ ద్వారా నేను పెట్టిన గులాబీ మొక్కలు ఇక్కడ ఉండేవి, గులాబీ పూలు కూడా పూసాయి. సో అవి అటువైపు ఎండ వస్తుంది కదా, అక్కడికి షిఫ్ట్ చేశాను. ఇక్కడ కూడా అక్కడక్కడ ఉన్నాయండి, ఇక్కడ కూడా ఉంచుతాను తప్పకుండా. ఇవన్నీ ఇప్పుడిప్పుడే పోత వస్తున్నాయండి పచ్చిమిరపకాయలు అనుకుంటాను. చాలా బాగా వస్తుంది పచ్చిమిరపకాయలు, కాపు అయితే స్టార్ట్ అవుతుంది. ఇది అందాకలకి ఇక్కడే ఉంచుదాం, మరి ఇది మార్చడానికి అవ్వదండి. సో ఇలాగ ఉంచేద్దాం. ఇదేంటో పొడవుగా ఎదిగేస్తుందండి ఈ పచ్చిమిరపకాయ మొక్క. కటింగ్స్ చేయలేదనమాట నేను. ఇక్కడికి వచ్చాక స్టెమ్స్ డివైడ్ అయింది. ఇందులో ఒక వంగ మొక్క కూడా ఉంది. తోటకూర, చిలక తోటకూర.
ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో మొక్కలను అయితే తీసేస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ పాతవి మొక్కలన్నీ కూడా, పాత మొక్కలు ఈ టబ్స్ కూడా ఖాళీ చేసేద్దామని చెప్పి పైకి తీసుకువెళ్ళిపోదాము. కాలీఫ్లవర్ ఇవన్నీ హార్వెస్ట్లు అయిపోయినవి ఉన్నదనమాట. కొన్ని టబ్స్ చిక్కుడు మొక్కలు, కొంచెం పాత చిక్కుడు మొక్కలు ఇవన్నీ తీసేసి ఇప్పుడు ఈ మట్టిని కూడా మనం కాస్త ఆరనివ్వాలి. టబ్లోంచి మట్టిని తీసేసి కాస్త ఎండబెట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ రీయూజ్ చేసుకుందాము. కొంచెం పోషకాలు కలుపుకొని మెన్యూర్ వేసుకొని. చూడండి, ఇలా మట్టి తీస్తుంటే ఎంత పెద్ద అర్త్వామ్స్ అయితే కనిపిస్తున్నాయో, ఎంత చక్కగా లావుగా పెరిగాయండి ఇవి. మనం కిచెన్ కంపోస్ట్లు మెన్యూర్స్ ఇవన్నీ ఫుడ్ వేయడం వల్ల మనకి ఇంత బాగా ఎదుగుతూ ఉంటాయి. వాటి పిల్లలు ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయండి. ఎర్త్వార్మ్స్ అనేవి ఉన్నాయంటే చక్కగా మనకి గుల్ల చేస్తుంది మట్టి కూడా మంచిది. మనం ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయం కదా, అన్నీ కూడా ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కాబట్టి ఇలా మనకి ఎర్త్వార్మ్స్ అనేవి కనపడుతూ ఉంటాయి అన్నమాట టబ్స్ తిరిగేసినప్పుడు. ఇది నిదర్శనం, మనం ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం అన్నదానికి నిదర్శనం కదండి. ఇంత హెల్తీగా పెరుగుతున్నాయంటే చూడండి ఎంత చక్కగా మనం ఒక సేంద్రియ పద్ధతిలో పండించుకుంటున్నాం అనేది తెలుస్తుంది. ఎన్ని ఎర్త్వార్మ్స్ అంటే తీస్తున్న కొద్దీ నాకు కనిపిస్తూనే ఉన్నాయండి. అవన్నీ కూడా తీసి వేరే పాటల్లో వేసేసాను, ఎందుకంటే మట్టి కదిలేటప్పుడు మళ్ళీ ఎండబెట్టుకున్నప్పుడు ఎర్త్వార్మ్స్ చనిపోతాయి కదండి, అందుకని తీసి వేరేగా ఉంచేద్దాం. తర్వాత ఇక్కడ టబ్స్ ఖాళీ చేసుకున్నవి 2 పట్టుకెళ్తున్నానండి. ఇంకా మొక్క కొంచెం హెల్తీగా ఉందని చెప్పి ఉంచాను.
ఇక్కడ ఫస్ట్ హోల్స్ మనం హోల్స్లోని ఇలా కొబ్బరి పెంకులు పెట్టుకుంటున్నానండి నేను, ఇవి కిందకి మట్టి వెళ్ళిపోకుండా. ఇక్కడ ఎప్పుడూ కూడా గార్డెన్లోని మనం తుడిచి క్లీన్ చేసుకున్న ఆకులు, ఎండుటాకుల్లో కొంచెం మట్టి కూడా ఉంటుంది కదండి, తుడిచినప్పుడు వచ్చే మట్టి, ఇవన్నీ కలిపేసి నేను ఇలా ఒక కవర్ బ్యాగ్లో ఉంచేస్తాను. అది మనం ఇప్పుడు అడుగును వేద్దామండి. ఇదేంటంటే మనం కంపోస్ట్ వేసామనుకోండి, మనకి ఇక్కడ ఇది చక్కగా పీల్చుకుంటుంది ఎండుటాకుల్లో. ఈ కంపోస్ట్ అనేది ఇందులోకి కింద నుంచి డైరెక్ట్గా వచ్చేయకుండా ఈ అడుగుని ఇది ఉండడం వల్ల మనకి సేవ్ అవుతుంది. ఇందులో కొంచెం వేసాను, అందులో కొంచెం వేద్దాము. ఓకేనండి, ఇలా వేసిన తర్వాత నేను కంపోస్ట్ని కిందన చేసి ఉంచానండి. అది ఆ కంపోస్టు కొంత రెడీ అయిపోయింది, అది తెచ్చేద్దాం అండి. ఒక 60-70% అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మేడ పైకి తీసుకెళ్దాము. ఇగోండి తెచ్చాను, ఇది కూడా ఇందులో అడుగును వేసేద్దాం ఇప్పుడు.
చేతులకి ఏదన్నా ఇది తడిది కదండి, ఇది మనం పట్టుకునేటప్పుడు కాస్త గ్లౌజెస్ లాంటివి యూస్ చేసుకోవడం మంచిది తడి కంపోస్టులు తీసేటప్పుడు. అస్సలు ఆల్రెడీ మనకి ఇక్కడ 70-80% కంప్లీట్ అయిపోయింది కాబట్టి స్మెల్ అనేది రావట్లేదు. ఎగ్షెల్స్ అన్నీ వేసేస్తానండి, ఎండుటాకులు, ఎగ్షెల్స్, ఆనియన్ పీల్స్ అన్నీ కూడా ఇంట్లో కిచెన్లో వేస్టేజ్ వచ్చిందంతా కూడా, కొమ్మలు, స్టెమ్స్ ఏవి కట్ చేసుకున్నా కూడా మనం ఇలా కంపోస్ట్ రూపంలో వేయడం వల్ల మంచి పోషకాలు అందుతాయి. ఇప్పుడు మనం దీనిపైన ఇంకొంచెం ఎండుటాకులు లాంటివి వేసేద్దాం. బ్రౌన్స్ అనేవి ఉంచాలండి తప్పకుండా. ఇది అది మనకి కవర్ అవుతుంది అనమాట, ఆ తడి ఇది పీల్చుకుంటుంది. ఇది లేదనుకోండి కంపోస్ట్ వేసుకోండి, లేదంటే ఇలాగ కార్డ్బోర్డ్ షీట్స్ ఉంటాయి కదండి, ఇవి వేసేసుకున్నా పర్వాలేదు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇవి కూడా వేసేస్తే మనకు అది కంపోస్ట్ పైన ఇంకా మనం తెచ్చుకున్న ఇంకా మిగిలిన కిచెన్ కంపోస్ట్ ఇంట్లో ఉంటాయి కదండి, ఇలా కవర్స్తో పెట్టేస్తాను. డైరెక్ట్గా ఇప్పుడు వేసేసుకుంటాను అనమాట. స్టోర్ చేసుకొని ఉంచుకొని ఇందులో కొంచెం అందులో కొంచెం అలా వేసుకుందాం. ఇంకో 2-3 టబ్స్కి ఇలా మనం రెడీ చేసుకున్నామంటే అప్పుడు పాదులు వేసేసుకోవచ్చండి. పాదు జాతి మొక్కలకు బాగుంటుంది టబ్స్ అన్నీనండి. క్యాబేజీ తొక్కలు, అరటి పళ్ళు ముగ్గిపోయినవి, పాడైపోయినవి, ఆనియన్స్ ఏమైనా కుళ్ళిపోయినాయి ఇలాంటివి ఏమైనా ఉంటే వేసేసుకోవచ్చు అన్నీ కూడా. ఇంకా నిన్ననే తుడిచాను ఇవి. నిన్న కటింగ్స్ అన్నీ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పాదులు ఇవి కాస్త ఎండలో ఎండబెట్టేస్తే ఎండిపోతాయండి చక్కగా. మనం సగం వీటితోనే ఫిల్ చేసేస్తున్నాం చూసారా. ఇంకేముంది, కొంచెం మట్టిని యాడ్ చేసుకున్నామంటే చాలు, తేలిగ్గా ఉంటుందండి ఇది. ఇలా అంటే ఎత్తేసుకోవచ్చు అనమాట మనం ఇవన్నీ వేయడం వల్ల. టబ్బు బరువే ఉండదు, మన స్లాబ్కి కూడా ఏమాత్రం డ్యామేజ్ ఉండదు, అంత బరువు ఉండవు కాబట్టి సో స్లాబ్కి కూడా ప్రాబ్లం రాదు. ఈ చిట్కాలు పాటించాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మట్టి మనం కలుపుకున్న మట్టిని తీసుకొచ్చి ఇందులో వేసేద్దాం. వేసేసి వాటర్ చేసేసి ఒక 10 డేస్ ఉంచేద్దామండి. ఉంచామనుకోండి అప్పుడు మనకు అది లోపలంతా కూడా ఇంకా బాగా సెట్ అయిపోతుంది మట్టి అది కూడా. సెట్ అయిన తర్వాత మనం వేసుకున్న నారుని ఇందులోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే జమ్మున ఎదుగుతాయి చక్కగా. ఇక్కడ ఆల్రెడీ ఇలానే నేను మార్చుకున్నవేనండి ఈ టబ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మీకు ఒకసారి చూపించాను కూడానండి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఎంత గ్రీనిష్గా ఎదుగుతున్నాయంటే ఆకులు చూడండి, అసలు క్లవ్ బీన్స్ అండి.
ఇదంతే విత్తనం అందులో ఉండి ఇక్కడ ఒక మొక్క ఉండేది కదా, అప్పుడు సీడ్స్ నేను కలెక్ట్ చేసిన మొక్క, అందులోంచి ఆ విత్తనాలు రాలిపోయి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి వచ్చేసేయండి. వచ్చేసిన మొక్కల్ని తీయబుద్ధి కాదు, సో ఉంచేసాను అనమాట. ఇక అప్పుడే పూత వచ్చేస్తుంది. ఇంకేముంది, ఇలాగా మనం పాకించేసుకుంటే ఓ పక్కని నెక్స్ట్ ఇందులోనే ఇంకొంచెం మట్టి వేసుకుందాం అనుకుంటున్నాను. వేసుకొని మిగతావి ఒక 2-3 విత్తనాలు పెట్టుకోవచ్చండి. ఇందులో ఒకటే ఉంది కాబట్టి ఇంక ఇందులో కూడా 2-3 విత్తనాలని మనం పెట్టొచ్చు. బీరకాయ పెట్టొచ్చు, ఆనపకాయలు పెట్టుకోవచ్చు, ఏదైనా కాకరైనా ఏదైనా విత్తనాలు మనం వేసుకోవచ్చు. ఇవి కూడా అలానే వస్తున్నాయి చూసారా. చిక్కుడు గింజలు, చిక్కుడు మొక్కలు వేసుకున్నాను, అవి రెడ్ చిక్కుడు. సో ఈ విధంగా మనం ఇలాగా తయారు చేసుకుంటే మొక్కలు ఎంత అందంగా చక్కగా హెల్తీగా ఎదుగుతాయి. పెస్ట్ కూడా ఉండదండి అసలు. ఇలా వేసుకున్న మొక్కలకి పెస్ట్ కూడా రావటం లేదు, చాలా బాగున్నాయి. ఈ చిట్కాలు పాటిస్తూ ఉంటే మనకి మంచిగా మొక్కలు బాగుంటాయి. మనం కోరుకునేది అదే కదండి, మొక్కలు బాగోవాలనే కదా. చూడండి ఎన్ని ఉన్నాయో మనకి అర్త్వామ్స్. మనం ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం అనేది ఇదేనండి. ఒక్కొక్క కవర్లో, ప్రతి కవర్లో కూడా మనకి ఇక్కడ అర్త్వామ్స్ ఉంటాయి. ఏ బ్యాగ్లో చూసినా పెద్ద పెద్ద సైజులో చూడండి, పాముల్లాగా అవి ఎలా లోపలికి వెళ్ళిపోతున్నాయో. అర్త్వామ్స్ అనేవి మట్టికి చాలా బలం అండి. మనకి ఇప్పుడు ఇవి మనం ఇచ్చే కంపోస్టుల వల్ల వాటికి ఏంటంటే ఫుడ్ అన్నమాట. మట్టి కూడా గుల్లబరుస్తూ ఉంటాయి కదా, ఇవి వెళ్ళి లోపలికి వెళ్ళి చక్కగాన. ఇప్పుడే చూసాను మూడో ఎన్నో లోనికి వెళ్ళిపోయి గబగబా. మీకు ఇగోండి ఇవన్నీ కూడా చక్కగా పిల్లలు పెట్టి అలా వాటి ఫ్యామిలీని పెంచుకుంటాయి అనమాట. ఇంకేం లేదు, మనం ఆర్గానిక్గా పెంచుకుంటున్నామా లేదా అన్నదానికి కారణం చూడాలంటే ఇవే అర్త్వామ్స్ ఉన్నాయంటే ఇదే మన సేంద్రియ పద్ధతిలో పెంచుకుంటున్న మొక్కలు, మట్టి. ఓకే అండి, ఇంకో బ్యాగ్ ఉంది, దానికి కూడా ఫిల్ చేసేద్దాము. ఇలా ఒక లేయర్ లాగా వేసుకున్నాం అనుకోండి, లూజ్గా ఉంటుందండి, సాయిల్ అనేది గట్టి పడిపోదు. ఇప్పుడు జస్ట్ ఇలా వాటర్ చేసేయడమేనండి. మనం ఇదంతా కూడా మట్టి కాస్త దిగిపోతుంది మనకి. ఇలాగా ఒక 5 డేస్ ఉంచేయండి, 10 డేస్ కూడా అవసరం లేదండి నాకు తెలిసి, ఎందుకంటే ఆల్మోస్ట్ కంపోస్ట్ కంప్లీట్ అయిపోయింది కదా. సో మనకి ఇంకా 10 డేస్ కూడా అవసరం లేదు. కొంచెం వాటర్ చేసేసి 5 డేస్ ఉంచేస్తే, రోజు వాటరింగ్తో పాటు వీటికి కూడా వాటర్ చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా మట్టిని ఎండబెట్టనివ్వకూడదండి, ఎందుకంటే లోపల అర్త్వామ్స్ అనేవి చనిపోతాయి. వాటికి బతకాలంటే తేమ ఉండాలన్నమాట. ఈ విధంగా మనం మొక్కలకి పోషకాలు అందించి మట్టికి పోషకాలు అందించి మొక్కలు పెంచుకుంటే బాగా వస్తాయండి.
ఇంత వేసి టమాటాలు, ఎన్ని టమాటాలు కాసేయండి. ఈ పద్ధతిలో పాటించడం వల్లనే అన్ని బీరకాయలు, ఆనపకాయలు, టమాటాలు, ఇంకా ఏది కాదు అన్నీనండి ఫ్రూట్స్ బాగా వస్తాయండి. మెయిన్లీ వెజిటబుల్స్కి ఇది పద్ధతి పాటించండి. ఎందుకంటే మనకి రూటింగ్ సిస్టమ్ అనేది లూజ్గా వెళ్ళిపోయి అన్ని పోషకాలు అంది కాయగూరలు అన్నీ కూడా బాగా పండుతాయండి. ఆకుకూరలకైతే ఇంత కష్టపడవసరం లేదు, మామూలుగా మట్టిలో వేసినా కొంచెం కంపోస్ట్ ఇస్తే చాలు వాటికి. కానీ వెజిటబుల్స్ అందుకునేటప్పుడు మాత్రం మనం ఇలాంటివి జాగ్రత్తలు పాటించాలి. నేను జస్ట్ 2 చూపించాను టబ్స్, ఇంకా చాలా పని ఉందండి. ఇంకా నేను ఆ పని అంతా చేసుకోవాలి, ఇవన్నీ తీసుకొని టబ్స్ తెచ్చుకొని అందులో నింపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇప్పట్లో తొందరగా అవ్వదు, ఎందుకంటే ఒకరు చేసుకునేటప్పుడు కొంత టైం తీసుకుంటుంది కదా. కొంచెం కొంచెం పని చేసుకుంటే మనకి తేలిగ్గా ఉంటుంది. ఓకేనండి, మరి నేను చేసుకున్న పద్ధతి అయితే ఇదేనండి. ఎంత బాగా వస్తున్నాయో మరి మీరు కూడా పాటించండి. నాకు <clears throat> అలా చేసుకొని కామెంట్ కూడా చెప్తున్నారు, నాకు మెసేజ్ కూడా చేస్తున్నారు బాగా వస్తున్నాయి ఇలా చేయడం వల్ల అని చెప్పి. నేను ఇచ్చిన విత్తనాలు కూడా పండించుకొని మంచిగా ఈల్డ్ అందుకొని వాళ్ళు పోస్ట్ కూడా పెడుతున్నారు వాట్సాప్లో. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. Thank you అండి, thank you very much మీ ఆదరాభిమానానికి. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఈ చిట్కాలు పాటిస్తూ ఇంకా మనం మంచిగా గార్డెనింగ్ చేసుకుందాం. హ్యాపీ గార్డెన్ అండి అందరికీ కూడా, హ్యాపీ గార్డెనింగ్. ఓకే అండి, బాయ్.